గోకరకాయ gorichikudu పేరులో ఏముందండి, ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. gorichikudu తినడం వల్ల కడుపులో కండరాలని బలంగా చేస్తుందండి. ఇంకా కడుపు నొప్పి, అల్సర్ని దూరం చేసే గుణాలు పుష్కలంగా ఉన్నాయి. మరి ఇన్ని గుణాలున్న ఈ గోరుచిక్కుడిని చాలామంది తినడానికి ఇష్టపడరండి. నమస్తే అండి, నా పేరు Kavitha. Welcome to Kavita's kitchen. ఇవాళ ఈ వీడియోలో సరికొత్తగా మనం gokarkay ఫ్రై, అదే gorichikudu ఫ్రై అండి, ఎలా చేయాలో చూద్దాము. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుందండి. ఈ ఫ్రై అనేది మనము రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి అన్నిట్లోకి వేసుకొని తినొచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? కర్రీ ప్రిపేర్ చేసుకునే హాఫ్ అన్ అవర్ ముందండి పెసరపప్పు తీసుకొని నానబెట్టేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ అంతా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటమనేటప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. మీడియం సైజ్ ఉల్లిపాయ వేసాను నేను. ఇలా ఉల్లిపాయ కాస్త వేగాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక ఉల్లిపాయలకి బాగా పట్టేటట్టు ఫ్రై చేసేసుకోవాలండి పసుపులో కూడా ఉల్లిపాయలని. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి. 4 నుంచి 5 నిమిషాల పాటు గోరుచిక్కుడిని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకున్నానండి. 4 నుంచి 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న గోరుచిక్కుడిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక్క అర నిమిషం పాటు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఒక అర నిమిషం తర్వాత మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. గోరుచిక్కుడులో వేసేసుకోవాలి. వేసుకొని గోరుచిక్కుడుతో పాటు ఫ్రై చేసుకోవాలండి. పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేశాక పైనుంచి మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మనకి పప్పు అనేది బాగా ఉడకాలి. ఒక 3 నిమిషాల తర్వాత 1 టీ స్పూన్ అంతా కారం వేసుకుంటున్నానండి. కారం వేసుకున్నాక ఇందులోకి పైనుంచి కాస్తంత కొత్తిమీర చల్లుకుంటున్నాను. కారం అనేది మనం లాస్ట్లో అంటే స్టవ్ ఆఫ్ చేసి అర నిమిషం ముందు వేసుకుంటే బాగుంటుందండి. సో ఇలా కారం వేసుకున్నాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకుంటే మన gorichikudu ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో టెక్స్చర్ కూడా.
ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుందండి. చపాతీలోకి, రైస్లోకి, రసంకి, సైడ్లోకి కూడా బాగుంటుందండి. పెరుగు వేసుకొని సైడ్లో గోరుచిక్కుడు పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది. సో హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.